ఎజ్రా మరి అలాగే దానియేలు ముగ్గురు భక్తులను గురించి మనం చదువుకున్నాం. ఈ పాత నిబంధనలో ఉన్న ఈ ముగ్గురు భక్తులు కూడా ఎజ్రాను చేసిన ప్రార్థన తొమ్మిదో అధ్యాయంలో కనబడుతుంది. నెహెమ్యా చేసిన ప్రార్థన తొమ్మిదో అధ్యాయంలో కనబడుతుంది. దానియేలు చేసిన ప్రార్థన కూడా తొమ్మిదో అధ్యాయంలో కనబడుతుంది. భక్తులు చాలాసార్లు అనేక రీతులుగా మరి ప్రార్థన చేసి ఉన్నారు. కానీ ఈ ముగ్గురి ప్రార్థనలో ఒక గొప్ప విశేషం ఉంది. ఈ ముగ్గురు ఎలాంటి వారు అనంటే యెరూషలేము అనే వారి దేశంలో లేరు వీరు. దేవుడు వారిని ప్రేమించి వాగ్దానం చేసిన దేశంలో లేరు వారు. వాగ్దానం చేసిన దేశంలోనికి యెహోషువ వారిని అందరినీ తీసుకొచ్చిన తర్వాత మరి వారు దేవునికి వ్యతిరేకంగా నడిచినారు వాగ్దానం చేయబడిన దేశంలో. ఆ వాగ్దానం చేయబడిన దేశం నుండి దేవుడు నెబుకద్నెజర్ రాజు కాలంలో వీరినందరినీ కూడా ఆ దేశం నుండి చెరకు పంపించినాడు. ఎక్కడికి పోయినారంటే వీరు బబులోన్ దేశమునకు చెరకు పోయినారు. వారికి సంబంధించని దేశంలో ఇప్పుడు ఎజ్రా ఉన్నాడు, నెహెమ్యా ఉన్నాడు, దానియేలు ఉన్నాడు. వీరు ముగ్గురు బబులోన్ దేశంలో వారు ఎలాగూ కొనసాగినారు అనేదే ఒక గొప్ప ఆశ్చర్యకరమైనది. వారి ప్రార్థన మనం గమనిస్తే వారు ఎంత ఆశ్చర్యంగా కనబడతారో ఈ పాఠ్య భాగాలు. ఎజ్రా తిరిగి యెరూషలేమునకు వచ్చి ప్రార్థన చేసినాడు. నెహెమ్యా బబులోన్ దేశం నుండి మరి యెరూషలేమునకు తిరిగి వచ్చి ప్రార్థన చేసినాడు. దానియేలు బబులోన్ దేశంలోనే ప్రార్థన చేసినాడు. ఈ ముగ్గురు కొన్ని సంవత్సరాలు యెరూషలేములో నుండి దూరై దూరమై వారికి దేవుడిచ్చిన దేశం నుండి వేరై బబులోన్ దేశంలో ఉన్నారు వీరు. దేవుని ఆలయం లేదు, దేవుని మన్ మరి నిబంధనలు వాళ్ళకు తెలియదు, పండుగలు తెలియదు, ఆచారాలు తెలియదు, వాళ్ళు చేయాల్సిన నిబంధనలు, వాళ్ళు చేయాల్సిన ప్రతిదీ కూడా ఏమైపోయింది అంటే దూరం అయిపోయింది వారికి. కానీ బబులోన్ దేశంలో ఈ ముగ్గురు ఎలాగున్నారంటే వారి భక్తి దేవుని పట్ల, దేవుని పట్ల వారికి ఉన్న విశ్వాసం, దేవుని పట్ల వారికి ఉన్న మరి భయము, ఇవన్నీ కూడా చూస్తే వారి భక్తి దేవుని ఎడల ఎంత గొప్పగా ఉందో కనబడుతుంది. The piety అంటే యేసు ప్రభువుని నమ్ముకున్నవాడు దేవుని పట్ల ఎక్కడున్నా కూడా ఎంత గొప్ప భక్తిని కలిగి ఉన్నాడో అనేదే ఈ ముగ్గురి జీవితాల్లో మనకు బోధపడుతుంది. భక్తి అనేది యేసు ప్రభువుని నమ్ముకున్న వానికి అవసరం.
ఈ లోక సంబంధమైన భక్తి కొంతమందికి ఉంటుంది. ఈ లోకంలో నేను పేరును సంపాదించుకోవాలా, ఈ లోకంలో నేను నా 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 యొక్క కీర్తిని గడించాలా అని చెప్పి లోకభక్తి కొంతమందికి ఉంటుంది. కొంతమందికి మతభక్తి ఉంటుంది. మత సంబంధమైన ఆచారాలను తూచా తప్పకుండా పాటించాలా, ఏమి జరిగినా ఏం జరగకపోయినా ఈ గడియ వచ్చినప్పుడు అంటే సాయంకాలపు మరి అర్పణలు, ఉదయపు అర్పణలు, మధ్యాహ్నపు అర్పణలు, రాత్రి అర్పణలు, కొంతమంది భక్తి పరులు ఉంటారు, భక్తిని ప్రదర్శించేవారు ఉంటారు. అవి మత సంబంధమైన భక్తులు. ఇంకా కొందరు ఎలాగుంటారు అని అంటే నామకార్థ భక్తి, ఇది చేయకపోతే నా జీవితంలో నేను ఎలాంటి పరిస్థితులు వచ్చి నిలబడతాను అని కొంతమంది నామకార్థ భక్తిని కలిగి ఉంటారు. ఇది నేను చేయకపోతే, ఈ పండుగ చేయకపోతే, నేను ఈ గుడికి వెళ్ళకపోతే, నేను ఇది ఇయ్యకపోతే what will I become అనే ఇంకొక భక్తి కలిగి ఉంటారు. యేసు ప్రభువుని నమ్ముకున్న వానికి బైబిల్ ఏం చెప్తా ఉంటుంది అంటే దైవభక్తి గొప్ప లాభసాధకము అని పౌలు కొరింథీయులకు రాస్తూ ఫిలిప్పీలకు రాస్తూ మాట్లాడతాడు. ఏమంట? దైవభక్తి గొప్ప లాభము కూర్చేది. పిల్లలు, ఎలాంటి లాభము? దేవుని భక్తి అంటాడు. దైవభక్తి అంటే నిజమైన దేవుని భక్తి, సత్యమైన దేవుని భక్తి. పౌలు ఒక మాట అంటాడు మా రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో ఒక మాట సెలవిస్తాడు ఆయన. దేవుని యొక్క ఉద్దేశం అంతయు కూడా ఎలాగుంది అని అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక పేజ్ నెంబర్ రెండు వందల పది, ఇందులో ఏం చెప్తాడు అని అంటే నాలుగో వచనం, దేవుని ఉద్దేశం అంతా ఏంటంటే First Timothy chapter two fourth verse, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని నిశ్చయించుచున్నాడు. దేవుని ఉద్దేశం అంతా ఏంటంటే నిజమైన దైవభక్తి ఎలాగో ఆరంభమవుతుందంటే మనుషులందరూ రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడంట. భూలోకంలో ఉన్న మనుషులందరూ అంటే రక్షణ పొందడం అంటే ఏంది అంటే వారి జీవితమును మార్చుకోవాలి. దేవుని మొట్టమొదటి కోరిక ఏంటంటే మ్యాన్ should change. ఎలాగూ మారాలా అంటే తమ హృదయమును మార్చుకోవాలి, పాపమును విడిచిపెట్టాలి. జన్మ కర్మ, పుట్టిన పుట్టుకతో మనం పాపులం, పెరుగుతూ పాపము చేస్తూ వస్తున్నాం. ఇవన్నీ మాని ఏం కావాలంట దేవుడు మొదటి తిమోతి పత్రిక రెండో ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారే. సత్యము అంటే దేవుని యొక్క అనుభవం. సత్యము అనేది దేవుడు సత్యం ప్రియులారా. యేసు ప్రభు అన్నాడు నేనే సత్యం, I'm the truth అని అన్నాడు. అంటూ కింద ఇంకేమంటున్నాడు అంటే సత్యమును గురించిన అనుభవం జ్ఞానం గలవారై ఉండవాలని నిశ్చయించుచు దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసును నరుడు.
ఏం తెలుసుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు? మొదటగా రక్షణ పొందాలి, భక్తిలో మనం సాగాల, దేవుని సన్నిధిలో భక్తిగా మనం ఉండాలంటే ఫస్ట్గా దేవుని కోరిక ఏంటంటే మనం రక్షణ పొందాలి. ఎక్కడి నుంచి అంటే పాపము నుండి విడిపించబడాలి, పాపము నుండి బయటికి రావాలి. రెండోది ఏంటంటే దేవుని గురించి, సత్యమును గురించిన అనుభవం. సత్యమైనది ఏదో వెతకండి, సత్యమైనది ఏదో తెలుసుకోనండి అంటాడు పౌలు తెసలోనీయులకు రాస్తూ ఐదో అధ్యాయంలో ఏమంటాడంటే, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టండి అంటాడు. Search everything and choose the right thing అంటాడు. Right thing will be the truth పిల్లలు. సత్యమైనది ఎలాంటిది అని అంటే అసత్యం కానిది. అయ్యా, ఇన్ని రోజులు నేను సత్యం అని అనుకున్నా, ఇది ఇన్ని రోజులు నేను చేసినంత రైట్ అనుకున్నాను, ఇన్ని రోజులు నేను వెలుచున్న మార్గం అంతా కరెక్ట్ అనుకున్నాను, ఇప్పుడు అది సత్యం కాదా అంటే ఎప్పుడు కూడా సత్యం ఎదుట అసత్యం ఓడిపోతుంది. When right things come before you, all that is unrighteous will fail. అదిగో దేవుడు అంటా ఉన్నాడు, రక్షణ పొందాలా. రెండవది ఏంటంటే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండి దేవుడు ఒక్కడే, ఇంకెవరంట? దేవుడు ఒక్కడే. ఆ దేవునికి మనుషులకు మధ్యవర్తి ఎవరంట? యేసు ప్రభు ఒక్కడే, ఇంకెవరు లేరు. ఇంకా ఎవరిని తీసుకొచ్చి ఇదిగో పలాని వ్యక్తులు మధ్యవర్తిలో ఉన్నాడు, మా కొరకు ప్రార్థన చేస్తే, వాళ్ళు ప్రార్థన చేస్తే మాకు బాగా అవుతుంది, వాళ్ళు ప్రార్థన చేస్తే మేము పరలోకానికి పోతారు, వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు మా పాపములు క్షమిస్తాడు అనుకునే చిహ్నంలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నరులకు దేవునికి దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసను నరుడు. There is only one mediator between God and men, that is Jesus Christ. So యేసు ప్రభును తెలుసుకోవడం, దేవుని తెలుసుకోవడం, రక్షణ పొందడం, ఇవన్నీ కూడా భక్తిలో మూలపాఠములు. యేసు ప్రభుని నమ్ముకున్నవాడు నా భక్తిని నేను కొనసాగాల, దేవుని కొరకై భక్తిగా నేను సాగాలి అని అనుకుంటే you have to start from the beginning. రక్షణ పొందాలా, సత్యమును తెలుసుకోవాలా, దేవుడు ఒక్కడే అని తెలుసుకోవాలా. దేవునికి నాకు ఎవరున్నారు మధ్యవర్తి అంటే యేసు ప్రభు ఒక్కడే, ఇంకెవ్వరు. There is nobody else ప్రియుల. అందరూ మనుషులే. దేవుని కంటే గొప్పవాడు ఎవడు లేడు, యేసు ప్రభు కంటే గొప్పవాడు ఎవడు లేడు ప్రియుల. ఇలాగూ మనము మన భక్తిని ఆరంభించినప్పుడు ఆ భక్తిని పౌలు ఏమంటున్నాడంటే అది గొప్ప లాభం. It's a big gain to be in piety with God. వ్యాపారం చేస్తే లాభం రావాలని చూస్తాం, ఉద్యోగం చేస్తే జీతం రావాలని పరిగెత్తుతాం, చదివితే పాస్ కావాలని వెళ్తాం, ఏదైనా మరి వండితే తృప్తిగా తినాలని ఆశపడతాం. అలాగే దేవుని ఎందుకు నమ్ముకుంటాము అని అంటే భక్తి కొరకు ప్రియుల. నీ భక్తి నా భక్తి యేసు ప్రభును నమ్ముకొనుట వలననే ఆరంభమవుతుంది. యేసు ప్రభును తెలుసుకొనకుండా భక్తి ఆరంభం కాదు. ఆ భక్తి ఎలాంటిదంటే నిజమైన భక్తి.
ఎక్కడ కొనసాగించాలా ఈ భక్తి అంటే నువ్వు ఉన్న చోటనే, వేర్ you are, అక్కడే. నువ్వు ఎక్కడైతే ఉన్నావో, నీ ఇల్లు ఎక్కడో, నీ ప్రాంతం ఎక్కడో, నీ జీవితం ఎక్కడ ఆరంభమైందో, నువ్వు ఉన్న ప్రదేశం ఏందో అన్నీ అక్కడే. Everything will start. ప్రతి జీవితంలో నీ భక్తి యేసు ప్రభుని ఎక్కడైతే నమ్ముకుంటావో అక్కడే ఆరంభమవుతుంది ప్రియులారా. ఇలాంటి భక్తిలో కొనసాగిన వారు ఎవరంటే ఎజ్రా, నెహెమ్యా, దానియేలు. వారు నిజమైన దేవుని తెలుసుకున్నారు. అందుకే వాళ్ళ పదాల్లో మనం చూస్తే ఎంత గొప్పగా మాట్లాడతారు అని అంటే దేవుని యొక్క వర్ణన వారి యొక్క జీవితంలో ఎంతో ఘనముగా కనబడుతుంది. వారు మరి ఉన్న దేశం ఎలాంటిది అంటే, పెరిగిన వాతావరణం ఎలాంటిది అంటే ఏమాత్రం ప్రయోజనం లేనటువంటి దేశం. బబులోన్ దేశంలో ఏముండింది అని అంటే, అదిగో నెబుకద్నెజర్ రాజు బొమ్ బొమ్మను నిలబెట్టినాడు. ఎంత గొప్ప ప్రతిమనంటే విగ్రహారాధన ఉండింది అక్కడ. పెద్ద బంగారుపు ప్రతిమ నిలబెట్టి దానికి గంభీరంగా ఆర్భాటంగా పూజ చేసి అందరూ సాగిలపడాలని చాటింపు వేసిన దుష్కార్యములు కలిగిన దేశంలో ఉన్నారు. మనం ఏ దేశంలో ఉన్నాం? మనం కూడా అలాంటి వాతావరణంలోనే ఉన్నాం. వి అమెరికాలో ఉండని, లండన్లో ఉండని, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా దేవునికి వ్యతిరేకమైన వెలుగులో లోకమంతా ఉంది. We are also in same place. అయినను వీళ్ళేమంటా ఉన్నారంటే, ఇతడు చెప్తా ఉన్నాడు, ఇదిగో నేను మరి ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయం నన్ను సెలవిచ్చినట్టుగా నా వస్త్రములను చింపుకొని, ఇంకేమంటా ఉన్నాడు, నా వస్త్రములను పై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి అని రాయబడింది కదా. ఆ మాట బాగుంది. తొమ్మిదో అధ్యాయం ఎజ్రా గ్రంథం ఐదో వచనంలో, సాయంత్రపు అర్పణ వేళ శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి నా దేవా నా దేవా అని అన్నారు. How excellent, వారి భక్తి ఎంత గొప్పగా ఉందో చూడండి. సాయంత్రం కాగానే చాలామంది ఏం చేస్తారంటే, మాంసం తీసుకురావాలన్నా వండుతావా, ఏ మాంసం తీసుకురావాలా, చికెనా మటనా చేపలు తేవాలన్నా. తాగుబోతుడైతే వచ్చేటప్పుడు ఏం చేస్తాడు, ఒక కోటర్ బ్యాకెట్లో వెనక పెట్టుకొని మంచిగా వచ్చి ఇంట్లో ఇది మీకు ఇది నాకు అని చెప్పి కూర్చొని. ఇక్కడ ఎజ్రా భక్తి ఎలాగుందంట, సాయంకాలపు వేళ, in the evening he says, నా వస్త్రములను చింపుకొని అంటే వస్త్రం ఈ లోక సంబంధమైంది. మనం ధరించే దుస్తులన్నీ కూడా లోక సంబంధమైనవే. ఈ వస్త్రమును చింపుకొని అంటే ఈ లోకమునకు సంబంధించిన నా పైన ఏదీ ఉండకూడదు అనే ఆలోచనతో ఆయన తను తా తగ్గించుకొని తన వస్త్రమును చెప్ చింపుకొని పై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి అని రాయబడి. He knelt down. ప్రియులారా, భక్తి యొక్క ఆరంభం అదే ప్రియులారా.
భక్తి యొక్క ఆరంభం ఏంటంట? మోకాళ్ళ మీద ఉండడమే. ఎంతసేపు ఉంటావు మోకాళ్ళ మీద? నేను నమ్ముకున్నప్పుడైతే పోయి పొలంలో మోకాలు ఉండేటోళ్ళం, మట్టిలో. ఇప్పుడు వయసు అయిపోతుంది కాబట్టి ఎముకల్లో సత్వ లేదు కాబట్టి మోకాలు ఉండలేకపోతుంది. కానీ ప్రియులారా, భక్తి యొక్క ఆరంభం how it becomes is when you kneel down. ప్రియులారా, పాత నిబంధన భక్తులు చేసినారు అలా మోకాల మీద పడి. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆయన ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేయుటకు సాగిలపడినాడని రాయబడి. How do we begin our piety? నా భక్తిని నేను ఎలాగ ఆరంభిస్తానంటే మోకాలు. నా జీవితంలో నన్ను నేను తగ్గించుకొని ఈయన దేవుని దగ్గరికి ఏమంటున్నానంటే, నా దేవా నా దేవా నా ముఖమును నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి, ఏమంట, హీనుడనై ఉన్నాను, ముఖమును కూడా ఎత్తడ. ఈ నమ్ముకున్నవాడే ప్రియులారా, ఈయన ఈయన అన్యుడు కాదు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో అక్కడ సుంకరి అన్నాడు ఆ ప్రార్థనలో, అదిగో ఆకాశం వైపున కళ్ళెత్తుటకు కూడా నాకు ధైర్యము చాలేదని తన రొమ్ములు కొట్టుకుంటూ ప్రా అది సుంకరి పాపమును చేసినాడు. కానీ ఇక్కడ ప్రభువును దేవుని ఎరిగిన బిడ్డ ప్రియుల, దేవుని ఎరిగిన వాడు ఏం చేస్తాడంటే he kneels down and he says, my can't lift my face. ఎంత తగ్గింపు అంటే ఎజ్రా బబులోన్ దేశం నుండి తిరిగి వచ్చి దేవాలయమును కట్టినవాడు. ఇక్కడ ఇతడు చేస్తున్న పని ఎలాగుంది అని అంటే, దేవుని దగ్గర వచ్చి మా దోషములను మా ఆయన అంటున్నాడు అక్కడ, అయ్యా మా దోషములను మా తలకు పైగా హెచ్చి ఉన్నవి. ఎంత ఉందంట దోషాలు, పాపాలు ఎంత ఉన్నాయంట? తలకు పైకి అంట. అంటే నువ్వు కనబడతలేవు, నీ పాపమే కనబడతా ఉంది. మన మనం కనబడడం లేదు దేవునికి, మన పాపములే కనబడుతున్నాయి. దానికి ఏం చేయాలంట? అనుదినం అనుక్షణం ప్రతి భక్తి యొక్క ఆరంభం ఏంటంటే, the beginning of piety is kneel down and confess your sins. ప్రియులారా, ఎవరికో పోయి చెప్తే నీ పాపాలు పోవు, ఎవరికో పోయి చెప్పి మొరపెడితే నీ పాపాలు పోవు. Sit down the place where you are. నువ్వు ఎక్కడున్నావో అక్కడ మోకాలుండు. ఏం చెప్పాలంట? నా పాపములు నా నెత్తికి పైగా, తలకు పైగా ఉన్నాయ్యా. ఎజ్రా ఏ తప్పు చేయలేదు, ఈయన ఈయన గురించి ఏం రాయబడదు. కానీ దేవుని దగ్గర వచ్చి ఏమంటున్నా అంటే, my sins are like that. That's the beginning of భక్తి ప్రియుల. భక్తి అంటే క్యాండిల్ ముట్టించి, దీపాలు ముట్టించి, బైబిల్ తీసుకొని రండి అందరు కూర్చో, ఇది కాదు భక్తి. That's not భక్తి. అది నీ నీ జీవితంలో నీకు అనుకరణగా వచ్చి ఉండవచ్చు, కానీ the real piety, the real భక్తి ఏంది అని అంటే, నిన్ను నీవు తగ్గించుకొని దేవుని దగ్గర మోకాలు అంట. నెహెమ్యా కూడా ఏం చేస్తున్నాడు? తొమ్మిదో అధ్యాయంలో, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఆయన కూడా ఏం చేస్తున్నాడంట? ఇదిగో ఆయన తొమ్మిదో వచనంలో, మొదటి వచనం, the book of Nehemiah chapter nine. ఈ నెల ఇరవై నాలుగో దినమున ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. గోనె పట్టలు అంటే ఇప్పుడు కనబడవు, చిన్నప్పుడు కనబడుతున్నాయి గోనె పట్టలు. ఆ గోనె పట్టలు తీసుకొని ఇల్లంతా దూడుస్తుంటే మేము. అంటే it's a jute bag గోనె పట్టు అంటే. అది ఏం చేశారంట, అది కట్టుకున్నారంట వాళ్ళు. తల మీద ఏం పోసుకున్నారంట, ధూళి, డస్ట్. నెహెమ్యా ఎజ్రా ఏం చేసినారంట, మా తలకు పైగా మా పాపములు ఉన్నాయని అన్నాడు. నెహెమ్యా ఏమంటున్నారంటే ధూళి పోసుకున్నారు అంత, డస్ట్ ఆన్ his head. గడ్డములు చింపుకొని తన పాపమును తన పితరుల పాపమును ఒప్పుకొని అని రాదు. ప్రియులారా, దా మరి నెహెమ్యా భక్తి ఎలాగుందంటే he brings him, ఈయన మోకాలు ఉన్నాడు, ఈయన ఏం చేస్తున్నాడంటే he pours ashes on him. ప్రియులారా, ఇప్పుడు వస్తుంది ఈ గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు అందరూ ఏమంటారంటే ఆ బూడిది గురువారమా ఏమో అంటారు తెలుగులో, యాష్ వెడ్నెస్డే అని పోయి అంత బూడిది పూసుకొని వస్తారు. అంత మతభక్తి ప్రియులారా. దాన్ని పూసుకొని వచ్చేట వలన ఏం జరుగుతుంది? Nothing. You just follow some principle. లోకంలో ఉన్న ఆచారమును ఆచరించడమే. నిజమైన భక్తి ఆరంభం ఎక్కడంటే when you put yourself down ప్రియులారా, నిన్ను నీవు తగ్గించుకొని ధూళిని పోసుకొని గోనె పట్టును కట్టుకొని. ఈయన ఇంకేం చేస్తున్నాడంటే, ఈయనేమంటున్నాడంటే మేము చేసిన పాపములు మా పితరులు. ఒక ఆయన ఏమన్నాడంటే మా పాపములు తలనెత్తికి పైగుంది. ఈయనేమంటున్నాడంటే వాళ్ళ పితరుల పాపమును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయ్యా మా తల్లిదండ్రులు మా తాతలు ముత్తాతలు పాపము చేసినారు, అదిగో ఆ దోషం ఈయన చేసినాడా, ఆ తాత ముత్తాతలు చేసిన పాపం ఈయన చేసినాడు, చేయలే. బట్ హీస్ కన్ఫెసింగ్ ప్రియులారా. ఈ ఒప్పుకొంచున్న వాడు ఎవరు? ఈయన కూడా దేవుని బిడ్డనే, దేవుని ఎరిగిన వాడే. The one who knows who is God is coming before God and taking a right place ప్రియులారా. సరి అయిన చోటును తీసుకొని తాను ఏమంటున్నాడంట, ఫర్గివ్ అస్. భక్తి ప్రారంభం అక్కడే ప్రియులారా. ఒకడు అంటా ఉన్నాడు, అయ్యా నా దేవా నా దేవా, మా తప్పులను మేము ఆలోచిస్తే ఎంత ఘనహీనంగా ఉన్నాయో. ఒకసారి నిజంగా మన భక్తి జీవితంలో అలాగే వెనకకు తిరిగి చూసి మనం చేసిన తప్పులను ఆలోచిస్తే అది ఎంత ఒళ్ళంతా జిల్లరిచిపోతుంది ప్రియులారా. How awkward is that day that I was in sin. కానీ యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఎందుకు ఒప్పుకోవాలో మళ్ళా అంటే, ఎస్, ప్రతిదినం మన భక్తి జీవితంలో ఏదో ఒక లోపం మన ఎదుటకు వస్తుంది. దానికి ఏంటంట మోకాలు. When you bend your knees, when you bend your knees at a right place. ఆ రైట్ ప్లేస్ ఎవరంట? సరి అయిన చోటు ఎవరంట? దేవుడే. ఆ దేవుని ఎదుట ఉన్నవాడు ఎవరంట? యేసు ప్రభు.
యేసు ప్రభు దగ్గరికి పోయి మో ఆ ఒప్పుకుంటేనే ఇవన్నీ కూడా సాధ్యం. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఈ అధ్యాయాలు చాలా చక్కగా కనబడతాయి ప్రియులారా. ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం. తొమ్మిది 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 గుర్తుపెట్టుకొని చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదువుకోండి ఈ తొమ్మిదో అధ్యాయంలో జరిగిన సంఘటనలు ఎంత బాగుంటాయో. దానియేలు ఏమంటున్నాడంటే తొమ్మిదో అధ్యాయంలో ఈ మాట ఆయన సెలవిస్తున్నాడు. ఇదిగో నాలుగు ఆయన మూడో వచనం, అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకొని ఉపవాసముండి అని రాయబడి. ఏం చేస్తున్నాడంటే ఈయన ఉపవాసము నుండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా, మహాత్మ్యమును కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుచు వారి ఎడల నీ నిబంధన నీ కృపను జ్ఞాపకము చేసుకునివాడా. ఎవరితో చెప్తున్నాడంటే ఇక్కడ అంతటా నేను గోనె పట్టుదని. ఈయన ఇంకొక మెట్టు పోయినాడు. ఈయనేమంటున్నాడంట ఉపవాసం ఉండినాడు అని రాయబడి. ఉపవాసము ఎవరి కొరకు ఉన్నాడంట? తన కొరకు కాదు, దేవుని కొరకు ఉన్నాడు. నేను ఈరోజు ఉపవాసం ఉంటే దేవుడు నా కోరిక తీరుస్తాడు అనుకొని ఉపవాసం చేస్తాం. కాదు ప్రియులారా, ఉపవాసం ఎవరి కొరకు ఉండాలంట? దేవుని కొరకు. To God is my fasting. నా ఉపవాసం దేవుని నిమిత్తమై ఉండాలి. ఇదిగో దానియేలు చేస్తున్నాడంట, అదిగో ఒప్పుకొని అతడు ఏం చేస్తున్నాడంటే మహాత్మ్యము కలిగిన భీకరుడగు దేవా అంటున్నాడు. How is our God అంటే he is so powerful and majestical. భీకరుడు, పర్సనాలిటీ, దేవుని యొక్క పర్సనాలిటీ ఎలాంటిదంటే ఎంతో గొప్పది ప్రియుల. ఇది ఎరిగిన వాడు తన భక్తిని ఎంతో జాగ్రత్త. ఒక ఆయన ఏం చేసినంట, మోకాలు ఉన్నాడు. ఇంకొక ఆయన ఏం చేసినాడంట, బట్టలను చింపుకున్నాడు, గడ్డమును చింపుకున్నాడు. ఇంకొక ఆయన ఏం చేస్తున్నాడంట, ఉపవాసం. ఇవన్నీ భక్తిలో స్తంభాలు ప్రియుల. నువ్వు భక్తిగా సాగాలనుకుంటున్నావా? దేవుని కొరకు భక్తిగా నడవాలనుకుంటే మొట్టమొదటిగా ఏంటంట, సత్యమైన దేవుని తెలుసుకోవాలి. ఆ సత్యమైన దేవుడు ఒక్కడే అని తెలుసుకోవాలా. ఆ దేవునికి నరులకు మధ్య యేసు ప్రభు ఒక్కడే అని తెలుసుకోవాలా. ఆ తర్వాత ఏంటంట, మోకాలతో నీ భక్తి ఆరంభించాలా. ఇంకేదంట, దుమ్ము ధూళి అంటే తగ్గించుకున్న స్వభావం కలిగి నీ జీవితంలో సాగుట. మూడవది ఉపవాసం ఉండి నీ భక్తిని కొనసాగించాలి. ఎప్పుడైతే ఈ లక్షణాలు మన మనసులో హృదయంలో ఎక్కుతావో అప్పుడు దైవభక్తి గొప్ప లాభసాధకంగా ఉంటుంది. Then piety is of gain ప్రియులారా. ఏముందిరా మీకు భక్తి, మీరు ఇంత భక్తి చేస్తే మీకు లాభమేందిరా అని అడుగుతారు చాలామంది. ఇంత నిష్టగా ప్రార్థన పోతున్నావు, ఇంత నిష్టగా బైబిల్ పట్టుకొని పోతున్నావు, ప్రతి వారం కూడికకు పోతున్నావు, ఏంది లాభం అంటే, నా లాభం అంతయు కూడా చావైతే లాభం ఎప్పుడు నీ లాభం? దైవభక్తి గొప్ప లాభం అంటే ఎప్పుడు ఆ లాభం అంటే చావైతే లాభం. For me death is gain. ఏందా గెయిన్ అంటే heaven is open for me, the eternal place. ఆ భక్తి అక్కడ నేను ఇక్కడ చేసిన కాబట్టి అక్కడ నా కొరకు అన్ని సిద్ధపరిచినాడు. నేను ఇక్కడ భక్తిని కొనసాగించినాను కాబట్టి ఆ భక్తి ఏమవుతుందంట, పరలోకంలో నా కొరకు లాభము. ప్రియులారా, how blessed is that day. ఆ దినం ఎంత ధన్య, టు సీ my gain. నువ్వు ఏం సంపాదించుకున్నావు యేసు ప్రభుని నమ్ముకుంటా అంటే పరలోకానికి పోతే తెలుస్తుంది మన భక్తి, మనం ఏం సంపాదించినాము. ఈ భూలోకంలో భక్తి నీవు చేసినందువలన ఏమైనా కనబడుతుందా అంటే లేదు ప్రియులారా. You cannot see anything here. కనబడినా తాత్కాలికంగా ఉంటుంది, అప్పటికప్పుడు సంతోషం అనిపిస్తుంది, దాని తర్వాత ఇంకొకటి మొదలవుతుంది, దాని తర్వాత ఇంకొకటి మొదలవుతుంది. You would see something, but the eternal blessing, శాశ్వతమైన దీవెన నీ భక్తిని బట్టి ఎక్కడ ఉంటుందంటే పరలోకం. అక్కడ ఎవరుంటారంటే యేసు ప్రభువు ప్రియులారా. The Lord himself will be there. ఆయన కంటే మించిన గొప్ప దీవెన ఆశీర్వాదం చూచడం, ఆయనను చూడడం, ఆయనను స్పందించడం, ఆయనను ముఖదర్శనం చేయడం, how wonderful it is. ఒక ముఖ్యమంత్రిని చూడాలంటే ఎవరినెవరినో పట్టుకొని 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 కాలు పట్టుకొని పోవాలి. యేసు ప్రభుని చూడాలంటే నమ్ముకుంటే చాలు, అంతే. If you believe in him and confess your sins, నీ పాపములను ఒప్పుకొని ఆయన నమ్ముకొని భక్తిగా సాగితే he will take you to heaven and you will have a eternal blessing. దేవుడి మాటలు మనందరి కొరకై దీవించును గాక.